ఈ రోజు ఉదయం అవనిగడ నియోజకవర్గం కోడూరు మండలంలో క్షేత్రస్థాయిలో పర్యటించి మొంతా తుఫాను కారణంగా జరిగిన పంట నష్టాన్ని తెలుసుకున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నీట మునిగిన పొలాల్లోకి స్వయంగా దిగి నష్ట తీవ్రతను రైతుల నుండి జిల్లా కలెక్టర్ స్థానిక ఎంపీ ఎమ్మెల్యేల నుండి తెలుసుకున్నారు అనంతరం ఆయన మాట్లాడుతూ రైతులకు అన్ని విధాలుగా ప్రభుత్వం అండగా నిలబడుతుందని నష్ట తీవ్రతపై ప్రభుత్వం అంచనా వేస్తున్నట్లు తెలిపారు ఈ పరిశీలనలో ఆయనతో పాటు జిల్లా కలెక్టర్ శ్రీ డికే బాలాజీ ఐఏఎస్ మంత్రి శ్రీ కొల్లు రవీంద్ర మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు శ్రీ వల్లభనేని బాలశౌరి అవనిగడ్డ ఎమ్మెల్యే శ్రీ మండలి ప్రసాద్ పాల్గొని తుఫాను తీవ్రత కారణంగా జరిగిన నష్టాన్ని వివరించారు యాక్చువల్లీ అది కొంచెం కొంచెం కృష్ణా జిల్లాలోనే ఎక్స్పోజ్ టు మోర్ విండ్స్ వెరీ ఆఫ్ సార్ యాక్చువల్లీ దానివల్ల వేరే చోటు ఉన్న ఇంపాక్ట్ కన్నా ఇప్పుడు ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది ఇప్పుడు డిస్టిక్లో సార్ మనకు టోటలీ పడిపోయిన చెట్లలో దాదాపు ఎయిటీ పర్సెంట్ చెట్లు ఇదే ఏరియా సార్ ఇప్పుడు త్రీ ఫోర్ మండల్స్లోనే ఉన్నాయి సో తయారు అవుతుంది వెరీ వెల్లరబుల్ సార్ గత మీరు కూడా అవునవున ముప్పై కోట్ల గవర్నమెంట్కి వెళ్ళింది అయితే తప్ప ఐదు వేల ఐదు వేల క్రైవ్ సముద్ర నీరు వచ్చి పంట పండించమంటారు కాన్సెప్ట్ ఏమంటే ఈ డ్రైనేజ్ మురికి కాలువ వాటర్ సముద్రానికి వెళ్ళొచ్చు ఈ అవుట్ ఫాల్స్ లూయిస్ ఉంటే ఇది వెళ్లితుంది అక్కడి నుంచి కాదు అంటే అవుట్ ఫాల్స్ స్లూయిస్ లేదు కనుక వి కెనాట్ కంట్రోల్ సీ వాటర్ ఇంట్రూడింగ్ ఇంట్రూమ్ డ్రైనేజ్ సార్ దానివల్ల కూడాను రి ఇనోండేషన్ ఎక్కువైపోతుంది సార్ అప్పుడు పంట నష్టం ఎక్కువది అందరూ సముద్ర మట్టాలు పెరుగుతున్నాయి సార్ దానివల్ల అంటే సముద్రం నీరు ఇట్టొచ్చేస్తారు పోటు ఎక్కెళ్ళప్పుడు ఫ్యామిలీ పోటు వచ్చేసోడదు పోటీ వచ్చినప్పుడు వాటర్ కిందకి వెళ్ళి సార్ దగ్గర ఈ పొలాల నీరు బయటికి బయటికి వెళ్తారు ఎలా రెండు మండలాలకి వెళ్లే పన్ను మళ్ళీ కట్టం కష్టం పెడతాయి సార్ మానిటరింగ్ అయిపోతుంది సార్ ఇంకా మనం అక్కడి నుంచి వచ్చే వాటర్ ఇంటివైపు రాదు ఓన్లీ ఇక్కడి నుంచి పంపించే వాటరే ఉంటుంది సార్ దానివల్ల అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ది ఇరిగేషన్ స్ట్రేట్ అవే తగ్గిపోతుంది సార్ చాలా దాదాపు రికరింగ్ ఇష్యూనా అవును వెరీ రికరింగ్ ఇష్యూ కదా వీడియో కూడా యాక్చువల్గా వెళ్తాను వీళ్ళే వచ్చారు కలిసి